వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల 15వ తారీఖు మకర సంక్రమణం, అది పుణ్యకాలం. సూర్యుడు తన యొక్క దక్షిణ దిక్కు సంచారాన్ని వదిలిపెట్టి మరలా ఉత్తరానికి సంచారం చేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి కాలం. ఆ సూర్యుని యొక్క మార్పు ద్వారా ద్వాదశ రాశులపై ఆ రవి యొక్క మార్పు ప్రస్ఫుటమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఆత్మశత్రోత్సాహ వనపర్వతాది పితృకారకో సూర్య అన్నారు. అంటే ఈ సూర్యుడే మన కాలగణనకి, పంచాంగములకి, దినములకి, నక్షత్రములకి, గ్రహాలకి కూడా వీటన్నిటికీ కూడా ఆయన అధిపతి. ఆయన ఆధీనంలోనే సృష్టి నడుస్తూ ఉన్నది. అందుకనే ఆయన్ని ప్రత్యక్ష నారాయణుడు అన్నారు. సూర్యుడు లేకపోతే ఏమీ లేదు. మరి అటువంటి సూర్యుని యొక్క మార్పు ద్వారా ద్వాదశ రాసులు ఏ విధంగా ప్రభావాన్ని చెందుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఫలితాలు? ఎందుకంటే సూర్యుని యొక్క మార్పు మాసం మాసార్ధత కుజ బుధ శుక్ర రవిర్మాసం అన్నది శాస్త్రం. అంటే ఒక నెల రోజుల పాటు రవి యొక్క ప్రభావం ఉంటుంది. రోజుకి 1 డిగ్రీ చొప్పున రవి సంచరిస్తూ ఉంటారు. ప్రతి రాశి యందు కూడా రాశికి 30 డిగ్రీలు ఉంటే రోజుకు 1 డిగ్రీ చొప్పున 30 రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తారు. మరి ఇలా ఒక నెల రోజుల్లో సంచరించేటువంటి సూర్యుడు ఈ మకర సంక్రమణం చేసినప్పుడు జనవరి నెల 15వ తారీఖు నుండి ఫిబ్రవరి నెల 15వ తారీఖు వరకు కూడా ఆయన మకర రాశి ఎందే, అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లోనూ, శ్రవణం 4 పాదాల్లోనూ, dhanishta మొదటి 2 పాదాల్లోనూ ఆయన సంచారం సాగినంత వరకు కూడా ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి శుభ ఫలితం ఉంటుంది, ఏ రాశి వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది, ఏ రాశి వారికి చెడు ఫలితాలు వస్తాయి అనేటువంటిది తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఉన్న పండగల్లో అన్నీ కూడా పెద్ద పండగ ఇదే. మరి ఆ పండగ సమయంలో మరి మనకి ఏమి కలిసి వస్తుంది రవి యొక్క మార్పు ద్వారా అనేటువంటి విషయాల్ని ఈ కార్యక్రమం ద్వారా కూలంకషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే కుంభరాశి వారికి మకర సంక్రమణం లగాయితూ రవి యొక్క వ్యయస్థాన స్థితి ప్రారంభమవుతుంది. ద్వాదశాష్టమ జన్మస్థ శనియర్ కంగారక గురుహు అన్నారు. ఇక్కడ 12వ స్థానమందు క్రూరగ్రహాలు ఎప్పుడైతే పడతాయో, రవి 12వ స్థానమందు ఉంటారో అది స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం, అనగా స్థానాన్ని మార్పు చెందించేటువంటి గ్రహంగా ఉంటారు. అంతేకాకుండా కొంత అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలను సృష్టించడం, అనారోగ్య సమస్యలకి కారణం అవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో అతి ఖర్చులకి కారణమవుతూ ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా రవి యొక్క మార్పు ద్వారా జరుగుతాయి. అంతేకాకుండా అప్పటి వరకు ఎవరైతే మనకి మిత్రులుగా ఉన్నారో ఆ మిత్రులందరూ కూడా కొంత వ్యతిరేకంగా మారుతూ ఉంటారు. కొంత మీకు అనుకూలించకపోవడం, వారు మీకు సహకరించకపోవడం, అలా కాకుండా ఇంకా మీరు ఎవరినైతే నమ్ముకుని ఒక పని ప్రారంభం చేశారో వారు ఆకస్మికంగా మధ్యలో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం ఇత్యాది అంశాలన్నీ దీనివల్ల జరుగుతాయి. అందువల్లనే ఈ వ్యయంలో రవి సంచారం చేసేటప్పుడు నిలకడ అనేటువంటిది ఉండదు. ఎక్కువగా ఒక ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి రావడం కానీ, అనవసరమైన ప్రయాణాలు చేయడం కానీ, అనవసరమైన ఖర్చు కానీ, అలాగే శరీరంలో కొంత సత్తువ తగ్గిపోతూ ఉంటుంది. ఇటువంటి వాటికి నీరసము, ఇటువంటి వాటికి కూడా రవి కారణం. అలాగే ఎముకలకి సంబంధించినటువంటి ఇబ్బందులకి కూడా రవి కారణమవుతారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఆ బలాన్ని పెంపొందించుకోవడానికే కుంభరాశి వారు ప్రయత్నం చేయాలి. అనగా ఆదివారం నాడు గోధుమలు దానం చేయడం, సూర్యాష్టకాన్ని పఠిస్తూ ఉండడం, దానిలో చెప్పినటువంటి విధానంగా అనగా శని ఆదివారాలు మద్యమాంసాలని నిషేధించుకుంటూ వెళ్ళడం ఇత్యాది అంశాలు కుంభరాశికి కలిసి వస్తాయి. అలాగే ఎరుపు రంగు వర్ణానికి, అంటే ఆ ఎరుపు వర్ణానికి కొంత దూరంగా ఉండడం, ప్రత్యేకించి ఉదయంలో సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇస్తూ ఉండడం లాంటి అంశాలు కూడా కుంభరాశి వారు చేస్తూ ఉండాలి. ఇక మీనరాశి వారికి రవి యొక్క మార్పు చూస్తే మకర సంక్రమణం ఎప్పుడూ మీనానికి కలిసి వస్తుంది. ముఖ్యంగా లాభస్థాన స్థిత రవి లాభస్థానంలో ఉండడం చాలా గొప్ప విషయం. అది ముహూర్తాలకైనా లేకపోతేనేమో ఈ జాతకాదులకైనా గోచారానికైనా ఉపచయ స్థానమందు రవి యొక్క సంచారం, అందులో లాభమందు పూర్ణమైనటువంటి శుభ ఫలితాన్ని మనం ఆశించవచ్చును. ఈ లాభస్థానంలో రవి ఉండడం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం. అంటే బంధుమిత్రులతో కలుస్తూ ఉండడం, ఎప్పుడో ఒకసారి దేశానికి వచ్చినటువంటి వారు మరలా తిరిగి స్వదేశాలకు రావడం, లేదా విదేశాలకు పయనమవుతూ ఉండడం, చదువు పరంగా ఉద్యోగాల పరంగా వేరే దేశానికి వెళ్ళాలి అనుకునేటువంటి వారందరికీ కూడా రవి ఆనుకూల్యత దొరుకుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాలు జరగవలసి ఉన్నా, లేదా బంధుమిత్రులతోటి ఒక చోట కూడుకుని పంక్తి భోజనాలు చేయాలి అన్నా, ఇటువంటి వాటన్నిటికీ కూడా రవి అనుకూలిస్తూ ఉంటారు. ఉత్సాహాన్ని పెంచుతూ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని పెంచుతూ రవి చాలా గొప్ప ఉపయోగాన్ని కలగజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఉద్యోగాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి లాంటి అంశాలన్నీ కూడా రవిగ్రహం వల్ల కలుగుతూ ఉంటాయి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. మీనానికి రవి యొక్క మార్పు, ఈ బలం చాలా ముఖ్యం. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క అనుకూలత చాలా తక్కువగా ఉన్నప్పుడు, ముఖ్యంగా శని రాహువుల యొక్క పీడ ఎక్కువగా ఉన్నప్పుడు రవి అనుకూలించడం అనేటువంటిది చాలా ముఖ్యం. తద్వారా మిగతా గ్రహాల తాలూకు ప్రతికూలతలను తగ్గించడానికి కూడా రవి చాలా గొప్పగా ఉపయోగపడతారు. కాబట్టి ఈ మకర సంక్రమణం మీనానికి చాలా అద్భుతంగా యోగిస్తుంది. మరింత శుభ ఫలితాల కోసమై సూర్యారాధన చేస్తూ ఉండడం కూడా చాలా మంచిది. ఇక కన్యారాశి వారి పరిస్థితులను చూస్తే అర్ధాష్టమ రవి యొక్క దోషం పోతోంది. ఇది ఒక గొప్ప విషయం.
ఎందుకు? ద్వాదశాష్టమ జన్మస్థ శని అర్క అంగారక గురువు. ఇందులో ప్రత్యేకించి చతుర్థాన్ని చెప్పలేకపోయినా అర్ధాష్టమ స్థానము అంటే, చతుర్థ స్థానము అంటే బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నారు. ఇది చాలా కీలకమైనటువంటి స్థానం. విద్య, ఉద్యోగము, కుటుంబము, తల్లిగారు లేదా సుఖస్థానంగా కూడా దీన్ని అభివర్ణించడం జరిగింది. మరి ఆ స్థానంలో రవి సంచరించడం వల్ల అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్య నివభోజనం అన్నారు. అంటే ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు దెబ్బతింటాయి. గత నెల రోజులుగా చూసుకుంటే డిసెంబర్ 15 నుండి జనవరి 15 వరకు కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడము, ఉద్యోగ వ్యాపారాల్లో చికాకులు ఉండడము ఇత్యాది విషయాలు ఎక్కువగా ఈ రాశిపై ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మార్పు అనేటువంటిది కూడా కొంత కనబడుతూ ఉంటుంది. అలాగే పంచమంలోకి రవి ప్రవేశించడం వల్ల శరీరం కొంత ఎక్కువగా జాడ్యంగా ఉంటుంది అన్నారు. అనగా ఏంటి? దేహ సుహృత్కేశం ధనక్షయం, శరీరంలో బద్ధకం అనేటువంటిది పెరిగిపోతుంది. అంటే ఏ పని చేయడానికి సుముఖత చూపించరు, ఎక్కువగా బద్ధకంగా ఉండడానికి ఎక్కువ అవకాశాన్ని ఇస్తాడు రవి. ఉత్సాహం ఉండదు. ఏదైనా ఆటలాడుకోమన్నా లేకపోతే ఏదైనా ప్రయాణం చేద్దామన్నా ఇప్పుడు వెనకడిగే వేస్తారు తప్పితే ఉత్సాహంగా ముందుకు వెళ్ళలేరు ఈ రాశివారు. అంతేకాకుండా సుహృత్కేశం ధనక్షయం అంటే సొంత వాళ్లే ఎక్కువ బాధ పెడుతూ ఉంటారు. సొంత వాళ్ళ గురించి బాధలు ఎక్కువ అవుతూ ఉంటాయి. వారి గురించి ఆలోచన చేయడం, కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, స్వజనులు ఎవరో ఒకళ్ళ గురించి. ఇలా ఏంటి అంటే ఈ రవి యొక్క మార్పు ద్వారా మానసికమైనటువంటి సంఘర్షణ ఉంటుంది. అయితే ఇందాక చెప్పుకున్నట్టు అర్ధాష్టమ స్థానం నుండి కొంత బయటపడ్డారు కాబట్టి చాలా వరకు కుటుంబ సమస్యలు తగ్గుతాయి. కానీ పంచమం కూడా అంత మంచిది కాదు కాబట్టి అది పుత్రమిత్ర కళత్రాదులకి సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఇది మిశ్రమమైనటువంటి స్థితి కన్యారాశి వారికి.